నమస్కారం, akhilapaksham news ఛానల్కి స్వాగతం. చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, శాసనసభ్యులు అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి సాయినగర్ పంచాయతీ ప్రజలకు, సచివాలయం సిబ్బందికి, వాలంటీర్లకు, డ్వాక్రా మహిళలకి, అంగన్వాడీ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, యువతకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన సాయినగర్ సర్పంచ్ D. V రమణ. అలాగే సాయినగర్ పంచాయతీ నందు బ్లీచింగ్ చల్లి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని సిబ్బందికి సూచించారు. అనంతరం సాయినగర్ పంచాయతీ నందు 3 కొనుగోలు చేసిన నూతన బోరు మోటార్లు ప్రారంభం చేశారు. ప్రజలు హర్షం తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. గౌరవ చంద్రగిరి శాసనసభ్యులు శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా తుడా చైర్మన్ అయినటువంటి శ్రీ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు, ఇంకా దైవ సమానులైన ఆ సాయినగర్ గ్రామ పంచాయతీ నివాసులందరికీ కూడా, సోదరులకు, సోదరీమణులకు, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు, అదేవిధంగా సాయినగర్ గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, ఎంపీటీ సభ్యులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, ఇంకా అనేక మంది అయిన అభిమానులు మరియు యువత అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన దేశంలోనే కూడా అందరికీ అన్ని పండుగల కంటే కూడా సంక్రాంతి పండుగ చాలా ముఖ్యమైనది. ఈ పండుగను మీరందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కూడా మిమ్మల్ని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ సందర్భంగా, ఈ పండుగ సందర్భంగా కూడా మంచి మోటార్లు మీరు ఇక్కడ చూసినప్పుడు ఏం కంపెనీ? టెక్స్మో కంపెనీ. టెక్స్మో కంపెనీ మోటార్లు ఇంతకుముందు కూడా ఉన్న మోటార్లు కొంచెము అవి బాగాలేకుండా ఉన్నాయి, పాత పడిపోయినాయి. అందువల్ల రిపేర్లు వస్తూ ఉంటే వాటిని తీసేసి ఈరోజు టెక్స్మో కంపెనీ నుంచి కూడా 3 మోటార్లు తెప్పివ్వడం జరిగింది. ఇక్కడ సాయినగర్లో ఒకటి, అదేవిధంగా జయనగర్లో ఒకటి, తిరుచాన రోడ్లో ఒకటి కూడా ఈరోజు బిగిస్తున్నా. దీనివల్ల ఇప్పటికే కూడా రోజు మార్చి రోజు నీళ్లు ఇస్తున్నా. ఇంకా ప్రతిరోజు కూడా మనం నీళ్ళు ఇచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా రెండు కళ్ళుగా చూసుకుంటూ ఈ 4-4.5 సంవత్సరాల కాలంలోనే 10 కోట్లకు పైన 12 కోట్ల రూపాయల వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా 10 కోట్ల పైన కూడా వివిధ సంక్షేమ కార్యక్రమాలను కూడా అందివ్వడం జరిగింది. ఇంకా రాబో రోజుల్లో కూడా ఏది వచ్చినా అందరికంటే ముందుగా సాయినగర్ గ్రామ పంచాయతీలో అన్ని కార్యక్రమాలను కూడా అమలు చేసే విధంగా కూడా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నామని కూడా మీకు తెలియజేసుకుంటూ, జయనగర్ కాలనీకి సంబంధించి అక్కడ సబ్ డివిజన్ కాలేదు కాబట్టి 4 సంవత్సరాల పైగా అక్కడ రిజిస్ట్రేషన్ ఆగిపోయింది. అది మఠం భూములకు కొంత విక్రయం జరిగింది, కొంత విక్రయం లేకుండా ఉండింది అని విషయం మీకు తెలుసు కాబట్టి రాబో రోజుల్లో కూడా ఈ మా సేవా కార్యక్రమాలు ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ నూతన సంవత్సరాన్ని అదేవిధంగా ఈ సంక్రాంతి సంబరాలను కూడా మీ జీవితంలో మరుపురాని విధంగా కూడా మరి మంచిగా ఉండాలని కూడా కోరుకుంటూ నమస్కారాలండి.